అండి, welcome to Madhu vlogs. ఇది వచ్చేసరికి మా ఆడపడుచు వాళ్ళ ఊరు అనమాట. అయితే అక్కడ దేవుడికి పెట్టుకుంటున్నారని చెప్పేసి అక్కడ ఆ ఊరికి వెళ్ళాము. మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఆ ఊరు కూడా. సో ఆ నైట్ అయితే అక్కడికి వెళ్ళిపోయాము అనమాట. అసలు పల్లెటూరు కదా, చాలా బాగుంటుంది. చూడండి, మా అమ్మాయి అయితే ఇలా ఎంజాయ్ చేసింది. ఇంకా మా పెద్దమ్మాయి అయితే ఇక్కడ కూర్చొని చక్కగా హ్యాపీగా దోశ తింటుంది. ఇక్కడైతే మా ఆడపడుచు దోశలు వేసేస్తుంటే మా హస్బెండ్ కూడా కూర్చొని తింటున్నారు. ఇంకా పైన వచ్చేసరికి మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అయితే బట్టలు ఆరేయడానికి వచ్చింది. ఊరికే పైన అయితే వ్యూ చూపిద్దామని నేను కూడా ఒకసారి పైకి వచ్చాను. చూడండి, పైన వ్యూ అయితే అసలు ఎంత బాగుందో. పల్లెటూరు అంటే పల్లెటూరు అనిపించింది. ఆ వాతావరణం ఎక్కడ ఉండదు మన సిటీల్లో అయితే. అన్నీ చెట్లేనండి, ఎటు చూసినా చెట్లే. చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇది వచ్చేసరికి కాట్రేన్ పాడండి మా ఆడపడుచు వాళ్ళ ఊరు. అక్కడంతా జాయింట్ ఫ్యామిలీస్ అనమాట. నైన్ ఫ్యామిలీస్ ఒకే చోట ఉంటాయి కలిసి. మా అమ్మాయి, మా చిన్నమ్మాయి అయితే అలా ఇలా ఎంజాయ్ చేయాలి, ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇదిగోండి, ఇక్కడైతే ఇలా దేవుడి దగ్గరికి వచ్చామన్నమాట. వాళ్ళు దేవుడు కొలుపు పెట్టుకున్నారు. చూడండి, మా అమ్మాయి అయితే వడ్డిస్తుంది అనమాట. అందరికీ సాల్ట్ వాటర్ అయ్యి అయితే పోస్తుంది. దానికైతే అన్నీ నేర్పిస్తానండి. అలా ఒకే చోట ఉండకూడదు, అన్నీ చేయాలి, ఆడ అన్నీ అయితే నేర్పిస్తానండి. అంతేగాని హై లెవెల్లోనే ఉంచాలి మా అమ్మాయిని అని మాత్రం నేను చూడను. ఎందుకంటే మన దగ్గర ఒకసారి ఉండొచ్చు, లేక ఒకసారి మన దగ్గర లేకపోవచ్చు. అన్నిటికీ అడ్జస్ట్ చేసి పిల్లల్ని అయితే పెంచాలండి. అప్పుడే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. సో నేను ఇదిగోండి వాటర్ కూడా అయితే అందరికీ పోస్తుంది. సో అదే చేసిన చిన్న పనే, కాకపోతే అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో పెట్టాను అంతే. అలా అందరిలో కలిసిపోయి చేస్తేనే బాగుంటుందండి పిల్లలు. తర్వాత అయితే మా చిన్నమ్మాయి కూడా రెడీ అయిపోయింది ఇలా వాళ్ళ అక్కతో పాటు భోజనాలు వడ్డించడానికి ఒక వన్ ఇయర్ ఆర్ టూ ఇయర్స్లో.
ఇంకా అయితే భోజనాలు చేసి బయలుదేరాం. అయితే దారెమ్మట చెరువులు ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయో ఆ చెరువులు అయితే, చక్కగా ఫుల్ వాటర్తో ఉన్నాయి. అలా చూస్తా భలే ఎంజాయ్ చేసామండి హ్యాపీగా. చూడండి మీరే ఆ చెరువు చుట్టూతా పొలాలు. ఇది వచ్చేసరికి పోలవరం ప్రాజెక్ట్ డ్యామ్ అంటండి. చూడండి వాటర్ అయితే ఎలా ఉన్నాయో. మళ్ళీ ఇంకో చెరువు వచ్చిందండి. ఈ చెరువులో అయితే తామరాకులు తామర పూలు భలే పింక్ కలర్వి బాగున్నాయి. సో అందుకనే మళ్ళీ చెరువునైతే వీడియో తీసామన్నమాట నేను మా పాప. చూడండి లాస్ట్లో కనిపిస్తాయి, ఇక్కడ అనుకుంటా అక్కడ ఉన్నాయి. అయ్యో వెళ్ళిపోయింది. ఈ ఈ ఇల్లు అయితే మేము పెళ్ళైన కొత్తలో అయితే ఇక్కడే ఉన్నామండి. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడే ఉన్నాము. మా లవ్ మ్యారేజ్ అనమాట. సో అందుకనే ఒక వన్ వీక్ అక్కడే ఉన్నాను. చూసారా ఇల్లు అయితే భలే ఉంటుందిలేండి. మా పెద్దమ్మ పెద్దనాన్నలు అనమాట వాళ్ళు. మా అమ్మాయి చూడండి, మా అమ్మాయిలు ఇద్దరు అయితే ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ వాళ్ళ నాయనమ్మలతో. ఈ మందార చెట్టు నిండా పూలు ఉన్నాయి, బాగుందని చెప్పేసి వీడియో తీసాను. ఇది వచ్చేసరికి రణపాల ఆకండి. ఈ ఆకు చాలా మంచిది, కిడ్నీ స్టోన్స్ అయితే పడిపోతాయంట. సో మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయికి కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి, అందుకని చెప్పేసి పరగడుపుని ఈ ఆకు తింటున్నారు. చూద్దాం మరి, చాలా మంచిదంట కిడ్నీ స్టోన్స్కి రణపాల ఆకు. చూడండి ఆవు అయితే ఎలా తింటుందో. మా అమ్మాయి అయితే బ్రష్ చేసేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళకి కూరగాయల తోటలు ఉన్నాయి. మాకు వెళ్ళేటప్పుడు అయితే ఇలా కూరగాయలు అయితే ఇచ్చారు. మా హస్బెండ్ మా అమ్మాయి అయితే రోడ్ మీద ఆడుకుంటూ వస్తున్నారు అనమాట. వాళ్ళకి తెలియకుండా వీడియో తీశాను. ఇది వచ్చేసరికి ఒకళ్ళ ఇంట్లో కృష్ణుడి విగ్రహం ఉంది, బాగుంది. నిన్న కృష్ణాష్టమి కదా, సో ఒక వీడియో తీసుకా. ఇంకా అంతేనండి, రిటర్న్ అయితే అయిపోయాము. వెళ్ళేటప్పుడు అయితే హ్యాపీగా వెళ్ళాము, వచ్చేటప్పుడు అయితే డల్గా వచ్చాము అనమాట. అప్పుడే హాలిడేస్ అయిపోయినాయి అని. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇవైతే అక్కడి నుంచి తీసుకొచ్చిన కూరగాయలు, బెండకాయలు, బీరకాయలు అండ్ కాకరకాయలు. Thank you అండి.
పీకేస్తుంది.